gopichand గ్యాప్ ఇచ్చి BHIMAA అని సినిమాతో వచ్చాడు. నిజంగా అసలు ఆ మాస్ లుక్, ఆ రగుడుగా ఒక లుక్ అయితే ఏదైతే ఉందో కానీ నిజంగా అల్టిమేట్ అన్న. నిజంగా ఇప్పటి వరకు చాలా సినిమాలు పాపం చెప్పకూడదు, కొంచెం అటు ఇటుగా అయిపోయింది. కానీ ఈ సినిమా చూస్తుంటే నిజంగా ఎర్రగా తీశాడన్న. అసలు gopichand కంబ్యాక్ మూవీ అని అనుకోవచ్చు డెఫినెట్గా. ఇదే పాయింట్ ఆఫ్ వ్యూ, ఇదే యాక్టింగ్తో, ఇదే కల్ట్తో పోతే మాత్రం డెఫినెట్గా బ్లాక్ బస్టర్ హిట్లే అన్న ప్రతి సినిమా కూడా.
ఎలా ఉంది బ్రో మూవీ BHIMAA?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ హీరోయిన్ హీరో యాక్టింగ్ కానీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందన్న. నేను ఏ సినిమాకి పోయినా యాక్చువల్గా వెళ్ళేది ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం వెళ్తా అన్న. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. ఆ మూవీ పేరు వద్దన్న, కానీ వచ్చి చూసేయండి అన్న మీరు అంతే. నా టికెట్కి అయితే నాకు వర్త్ అన్న. కేక్ ఆ సినిమా.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది BHIMAA?
మూవీలో అంటే ఎమోషనల్ అండ్ సాంగ్స్ అండ్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. అంటే సినిమా అయితే అస్సలు బోర్ అనిపించదు. సినిమా పక్కా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడండి, don't miss it. అందరు క్యారెక్టర్స్ కూడా తను మంచిగా చేశారు.
అన్న ఎలా ఉందన్న మూవీ BHIMAA?
షేడ్స్
ఎలా ఉందన్న మూవీ BHIMAA?
సారీ, బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. ఈ మధ్యకాలంలో వచ్చిన మంచి మూవీస్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు.
కామెడీ అంతా ఎలా అనిపించింది అన్న?
కామెడీ అంటే నార్మల్గా ఉంది కానీ మూవీ మాత్రం స్క్రీన్ ప్లే కానీ అన్నీ బాగానే చాలా హైలైట్గా ఉన్నాయి. చాలా బాగుంది మూవీ,
హీరో యాక్టింగ్ ఎలా ఉంది gopichand?
బాగుంది, చాలా కష్టపడ్డాడు, బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అనుకోవచ్చా?
ఈ మధ్యకాలంలో వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇదే అని చెప్పుకోవచ్చు. ఎలాంటి అశ్లీలత లేకుండా చాలా నీట్గా ఉంది మూవీ.
లాస్ట్లో మాత్రం కొంచెం టెన్షన్గా మేమే టెన్షన్ పడ్డాము మూవీలో. చాలా ఎగ్జైట్లీగా ఉంది, ఏమవుతుంది ఏమవుతుంది అని టెన్షన్ పడ్డాము. కానీ.
అసలు ఆ ఫైట్ సీన్ చూస్తుంటే నేను బోయపాటినేమో డైరెక్టర్ అనుకున్నాను, కానీ కాదట. అసలు నిజంగా వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్. ఆ ఫైట్స్ కానీ ఆ gopichand పర్సనాలిటీ, అతని లుక్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇలాంటి సినిమాలే ఆయన చేస్తే డెఫినెట్గా ప్రతి సినిమా 100 డేస్ పక్కాగా నడుస్తుంది అన్న, 100%.
అంటే చాలా రోజుల తర్వాత gopichand మంచి హిట్ పడ్డ మూవీ అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇది కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు అన్న. ఇదే కంటిన్యూ చేస్తే gopichand ప్రభాస్ లెవెల్కి వెళ్ళిపోతాంలో ఎటువంటి డౌటే లేదు, డెఫినెట్గా చెప్తున్నా.